ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ నా శుభాభివందనాలు తెలియజేసుకుంటున్నాను. అందరూ బాగున్నారా? ఈరోజు దేవుని యొక్క వాగ్దానము యిర్మీయా గ్రంథము పదిహేడవ అధ్యాయం పద్దెనిమిదవ వచనం. నన్ను సిగ్గుపడనియ్యక నన్ను తరుము వారిని సిగ్గుపడనిమ్ము. ఈ ఉదయకాల సమయంలో దేవుడు మీ అందరికీ ఒక చక్కని వాగ్దానాన్ని ఇస్తున్నాడు. నిన్నెంత మాత్రం కూడా సిగ్గుపడనివ్వకుండా ఎవరైతే నిన్ను సిగ్గుపరచాలని చెప్పేసి చూస్తున్నారో, ఎవరైతే నిన్ను తరుముతున్నారో వారందరిని కూడా సిగ్గుపరుస్తానని చెప్పేశారు. ఈ రోజున చాలామంది వారి యొక్క జీవితాల్లో వారు చేస్తున్నటువంటి పనుల యొక్క స్థలాల్లో, వారు పనిచేస్తున్నటువంటి ఆఫీసుల్లో ఎంతోమంది వ్యక్తులు వీరిని ఎలా సిగ్గుపరచాలి, వీరిని ఎలా అవమానపరచాలని చెప్పేసి అని ఎన్నో ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. అయితే అటువంటి పరిస్థితుల్లో ఉన్నటువంటి వారందరితో కూడా దేవుడు ఈ ఉదయకాల సమయంలో మాట్లాడుతున్నాడు. ఎవరైతే నిన్ను సిగ్గు సిగ్గుపరచాలని చెప్పేసి అని, నిన్ను అవమానపరచాలని చెప్పేసి చూస్తున్నారో వారందరినీ నేను సిగ్గుపరుస్తానని చెప్పేసి అని. బైబిల్ గ్రంథంలో దావీదు విషయంలో దేవుడు ఇలానే తోడుగుండి నడిపించాడు. సౌలు ఎన్నో సందర్భాల్లో దావీదును తరుముతూ దావీదుని చంపాలని చెప్పేసి అనేటువంటి విధానంలో ఎన్నో ప్రయత్నాలు చేస్తున్న ప్రతిసారి కూడా సౌలు సిగ్గుతో తలదించుకుని వెళ్ళిపోయినటువంటి పరిస్థితులు ఎన్నో మనం చూస్తూ ఉంటాం. దావీదుకి సౌలుని చంపడానికి ఎన్నో అవకాశాలు వచ్చినప్పటికీ ఎంత మాత్రం కూడా సౌలుని చంపకుండా, ఎంత మాత్రం కూడా సౌలు పట్ల ప్రతీకారం తీర్చుకోకుండా క్షమించి విడిచిపెట్టేసినటువంటి ప్రతిసారి కూడా సౌలు ఎంతగానో బాధతో సిగ్గుతో తలదించుకుని వెళ్ళిపోతుండేవాడు. ఈ ఉదయకాల సమయంలో దేవుడు నీ జీవితంలో కూడా అదే చేయబోతున్నాడు. ఎవరైతే నిన్ను బాధ పెడుతున్నారో, ఎవరైతే నిన్ను ఇబ్బంది పెడుతున్నారో, ఎవరైతే నిన్ను నలుగు నలుగురిలో సిగ్గుపరచాలని చెప్పేసి చూస్తున్నారో వారందరిని కూడా దేవుడు సిగ్గుపరచాలని చెప్పేసి అంటూ ఉన్నాడు. కనుక ఈ యొక్క ఉదయకాల సమయంలో ఈ మాటలు విన్నటువంటి మీ జీవితాల్లో ఒకవేళ అదే పరిస్థితిలో అదే బాధను అనుభవిస్తున్నట్లయితే కనుక దేవుడు చక్కని వాగ్దానాన్ని మీ అందరికీ ఇస్తున్నాడు. కనుక ఈ యొక్క వాగ్దానాన్ని మీ హృదయంలో భద్రపరుచుకుని మీరు ఎదుర్కొన్నటువంటి ప్రతి పరిస్థితుల్లో దేవుడు నాకు తోడుగున్నాడు, నన్ను బాధ పెట్టేవారిని, నన్ను ఇబ్బంది పెట్టేవారిని దేవుడే సిగ్గుపరుస్తాడనేటువంటి విశ్వాసంతో మీరు ఉన్నట్లయితే కనుక దేవుడు తప్పనిసరిగా మీ జీవితాల్లో కార్యం జరిగిస్తాడు. కనుక ఈ యొక్క వాగ్దానం మీ యొక్క జీవితాల్లో నెరవేరాలని ఆశిస్తూ నా యొక్క మాటలను ముగిస్తున్నాను. అందరికీ వందనాలు. God bless you.